కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ, మొదటి కూడా లంచగొండి పార్టీ. ఎవరు చక్కగా ఉన్నారు చెప్పండి మీరు అంటే అందరి చరిత్ర చెప్తా నేను. రేవంత్ రెడ్డి చక్క నుంచి మంత్రుల చరిత్ర, ఎమ్మెల్యేల చరిత్ర, కాంగ్రెస్ పార్టీ నాయకులు దోసుక తిన్నారు. ఇప్పుడు దోసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ల్యాండ్ రేట్లు ఎందుకు పడిపోయినాయా? ల్యాండ్ కొంటోడే లేడు. ఇదివరకు మనం ఎకరం అమ్మితే ఆంధ్రాలో 10 ఎకరాలు వచ్చేది కేసీఆర్ ప్రభుత్వంలో. కేసీఆర్ రాకముందు ఆడ ఎకరం అమ్మితే తెలంగాణలో 10 ఎకరాలు వచ్చేది. ఈ రోజు ఎవరు కొనేటోళ్ళు లేరు. హైదరాబాద్ లో కొంటో లేదు, ఇల్లు కొంటో లేదు, అప్పుల పాలే శాస్త్రం. ఎవరు ఇదంతా ఫెయిల్యూర్స్? రియల్ ఎస్టేట్ పడిపోయింది. నీ అవినీతిమయం, నీ దొంగ ప్రభుత్వం. మంత్రులు దోసుక తింటారు, ఎమ్మెల్యేలు దోసుక తింటారు, మొత్తం అవినీతిమయం. ఏంది? ప్రజలు ఇబ్బంది పడతారు. రియల్ ఎస్టేట్లు, బిల్డర్స్ మొత్తం నాశనమైన. పెళ్లిళ్ళు చేసుకుందామని బిడ్డ పెళ్లి భూమి అమ్ముదామని పెట్టుకుంటే భూమి కూడా అమ్ముకుంటూ లేడు. ఇవన్నీ ఫెయిల్యూర్స్ ఎవరే? ప్రజలు ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏ ర్యాంకులు ఉన్నది? అధ్వానమైన పరిస్థితులు. అదే కేసీఆర్ ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం మొదటి ర్యాంక్ ఉన్నది ఇండియాలో. ఇవాళ మొత్తం గ్రోత్ పడిపోయింది మీ అవినీతితోటి కాదా? ఇంకేం మంచి చేసిందని చెప్పుకుంటారా మీరు? రైతు బంధువు పడలేదు, రుణమాఫీ కాలేదు, బోనస్ కాలేదు. మీరు చెప్పిన స్కీమ్స్ లో ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాలేదు. సిగ్గు లేకుండా ఇంకేం మాట్లాడతాను మీరు? నీళ్లు లేక ఇబ్బంది పడతారు, కరెంటు లేక ఇబ్బంది పడుతున్నారు, ప్రతి రైతు ఆవేదన చెందుతారు. సిగ్గు లేకుండా మీరు ఏం చేసిందని చెప్తున్నారా? దమ్ముంటే నేను చెప్తున్నా, ఎలక్షన్లు పెట్టు, లోకల్ బాడీ ఎన్నికలు సత్తా చూపెడతా. మీరు గెలిచేది ఉంటే మీరు రాజకీయాల నుంచి విత్డ్రా చేసుకుంటాం. దమ్ముంటే పెట్టు ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికలు ఎందుకు పెడతలేవు? ఎందుకు పోస్ట్ పోన్ చేస్తాను? నువ్వు ఓడిపోతున్నానే కదా. నీ మంత్రివర్గ విస్తీర్ణం కూడా ఎందుకు చెప్తలేవు? నీ శాతకాకనే కదా.